ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నెయ్యితో కడు ముద్ద పప్పును బొజ్జ నిండా తినుచు పొరలు కొనుచు జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజునకును జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజింతు సర్వమున దేవ గణపతికి నిపుడు జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అర్చింతుము అగ్రపూజనకును జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. మల్లెలు మందారు మంది సంపెంగలు చల్లనైన గంధ సారములను మనసారమై మరచి పూజలే చేదేము పార్వతీ తనయుకిని గణపతికి నిపుడు జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం.